మహిళలు, గ్రామీణులు వైఎస్ఆర్సీపీ వైపే. అమ్మఒడి, ఆసరా, చేయూత వంటి పథకాల ద్వారా మహిళల ఆర్థిక సాధికారతకు సీఎం జగన్ సుస్థిర బాటలు వేశారు. కేబినెట్ నుంచి స్థానిక సంస్థల వరకు కూడా పదవుల్లో మహిళలకు పెద్దపీట వేశారు. సో యాభై శాతం రిజర్వేషన్లు కూడా ఇచ్చారు. ఇంటి స్థలంతో పాటు ఇంటిని కూడా మహిళల పేరుతోనే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు. మహిళా సాధికారతకు బాటలు వేసిన సీఎం జగన్ నాయకత్వంపై మహిళల్లో మద్దతు మరింత పెరిగింది. గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రజలకు ఇంటి గుమ్మం వద్దే ప్రభుత్వ సేవలు అందిస్తున్నారు. ఊరు దాటాల్సిన అవసరం లేకుండా పనులన్నీ జరుగుతూ ఉండటంతో సీఎం జగన్ నాయకత్వంపై గ్రామీణుల నమ్మకం మరింత పెరిగింది. ఇటు ప్రభుత్వం అటు ప్రైవేటు రంగాల్లో భారీ ఎత్తున ఉద్యోగాలు ఇవ్వడంతో సీఎం జగన్ నాయకత్వంపై యువతలో విశ్వసనీయత కూడా పెరిగింది. ఏపీలో మహిళలు, గ్రామీణులే ఎన్నికల ఫలితాలను ఇక్కడ నిర్దేశిస్తారని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తూ ఉన్నారు. మహిళలు, గ్రామీణులు పెద్ద ఎత్తున సీఎం జగన్ నాయకత్వానికి మద్దతుగా ఓటు వేయడం వల్లే పోలింగ్ శాతం పెరిగిందని చెప్తున్నారు. సో ముఖ్యంగా ఏవైతే అమ్మఒడి, ఆసరా, చేయూత పథకాలు ఉన్నాయో ఈ పథకాలు అయితే నిలబెడతాయని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. సో మనకి అధికారంలోకి వచ్చిన వెంటనే jagananna amma vodi ముందుకైతే విడుదల చేయబోతున్నాం అని చెప్పేసి వీరైతే సందర్భంగా తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో అందుకే వీడియో అయితే చేయడం జరిగింది. సో గెలిచిన వెంటనే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగనన్న అమ్మఒడికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.